హారిక, నేను వెళ్ళొస్తానే.
Okay, bye.
Bye.
Hello madam.
ఎవరు మీరు?
నా అందాల రాణి నువ్వే, నా అరుంధతి నువ్వే, నా డీప్ లవ్ నువ్వే.
హే పో.
బాయ్. రా బంగారం, నీకోసమే నిన్న రాత్రి నుంచి కారులో కాపలా కాస్తున్నా. కారులో నీతో కలిసి తిరగాలని నా కోరిక.
ఎవరు మీరు?
<laughs> డోర్ లాక్ చేశాను, నువ్వెక్కడికి వెళ్ళలేవు. కమాన్, నువ్వు డ్రైవ్ చేయి. ఏయ్ ఆగు.
ఏంటి, ఏమైంది? ఇంత గట్టిగా అరిచా? డాడీని పిలవాలా?
అలా ఏం లేదక్కా, ఏదో పీడకలలా ఉంది.
సరే, నా మీద చేసుకుని పడుకో.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా?
ఏం లేదు డాడీ, హారికకి ఏదో పీడకల వచ్చింది. పడుకో, నువ్వు పడుకో.
ఐమాక్స్లో చాలా మంచి సినిమా ఉంది, వెళ్దామా?
ఓకే.
నిన్ను ఇలాగే చూస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
హాయ్ అక్క.
హాయ్.
హాయ్.
బాగున్నారా?
బాగున్నా. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు?
అది ఓ చిన్న ప్రాబ్లం ఉంది, నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏంటా ప్రాబ్లం? నాకు చెప్పు.
ఒక 20 రోజుల నుండి ఫాలో అవుతున్నాడు. నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని ఎక్కడ పడితే అక్కడ హారర్ సినిమా చూపిస్తున్నాడు.
అందుకేనా నిన్న రాత్రి కలలో నువ్వు అలా అరిచావు?
అందుకే.
అలాంటి శాడిస్టులు ఊరికే వదలకూడదు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. నెక్స్ట్ టైం కనిపిస్తే నాకు ఫోన్ చేయి, ఓకేనా? హలో.
హలో వినయ్ గారు, నన్ను టార్చర్ పెడుతున్నవాడు ఇక్కడ షాప్ లోపలికి వెళ్ళాడు. మీరు త్వరగా రండి, వాణ్ణి పట్టుకొని పోలీసులకి అప్పగిద్దాం.
ఇప్పుడు ఎక్కడున్నావు అడ్రస్ చెప్పు.
దాచపల్లిలో.
దాచేపల్లి
భవానీనగర్ 2వ గేట్ దగ్గర.
వస్తున్నా. నీ లవర్ని ఎవడో శాడిస్ట్ ఎప్పటి నుంచో ఫాలో చేస్తున్నాడు.
అవునా?
అవును, పద వాడిని పట్టుకుందాం.
అదిగో ఆ సూపర్ మార్కెట్ దగ్గర ఉన్నాడు.
సరే, నువ్వు ఇక్కడే ఉండు. హే హే మిస్టర్, హే మిస్టర్ ఆగు. హే హే ఆగు, నీతో పని ఆగు. మిస్ అయ్యాడ్రా.
హే, ఏంటిలా?
ఆ శాడిస్ట్ని తలుచుకుంటే భయమేస్తుంది రాజేష్.
హారిక, వాణ్ణి నేం చేయలేడు. వాణ్ణి నేను చంపేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. వాడు నీ ఎంట పడడానికి ఏదైనా కారణం ఉంటుంది. మీ డాడీకి వీడి ఫోటో చూపించి అతనితో ఏమైనా యాంటీ ఉందేమో అని కనుక్కో. రా వెళ్దాం. హాయ్ అన్నా.
హే రాజేష్, నమస్కారం అండి.
నమస్కారం. ఎవరండి మీరు?
మేము మీ వీధిలోనే ఉంటాం. మాకు ప్రాబ్లం వచ్చింది సార్.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో నేను సాల్వ్ చేస్తాను.
మా హారిక వెంట ఒక మిడిల్ ఏజ్ పర్సన్ వెంటబడి వేధిస్తున్నాడు.
వాడిని ఫోటో తీద్దామన్నప్పుడే వాడు పారిపోయాడు. వాడిని ఎలా అయినా పట్టుకోవాలి.
వాడు ఎలా ఉంటాడు?
బాగా హైట్గా ఉంటాడు, బుర్రమీసాలుంటాయి, హెయిర్ స్టైల్ సేమ్ ఇలాగే ఉంటుంది.
ఇలాంటి ప్రాబ్లం నేను ఇంతవరకు చూడలేదు. మీ అందరి కోసం నేను సాల్వ్ చేస్తాను. నా ఫీజు ముందు అకౌంట్లో వేయండి.
ఆల్రెడీ మీ అకౌంట్లో వేస్తామండి. ఇదిగోండి రిసిప్ట్.
రే, మీ అందరికి శాలరీలు వచ్చాయి.
అన్నా, నువ్వు అనుకుంటే ఏమన్నా చేయగలవన్నా?
రండి ఇన్ఛార్జి డీజీపీ గారు, కూర్చోండి.
Mister Om and DGP both are under arrest. మిమ్మల్ని ఎవరు కాపాడలేరు.
మీకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాల్సిందే.
మా వెంటే ఉండి మాకే నమ్మక ద్రోహం చేస్తావా?
ప్రజలను మోసం చేసిన మీకు ఉరిశిక్ష పడాల్సిందే. ఎన్నో కబ్జాలు చేసిన మీకు ఉరిశిక్ష పడాల్సిందే.
బస్తీ గోపాల్, నీ అంతు చూస్తా.
ఏ మాటల తర్వాత, ముందు వీళ్ళు అరెస్ట్ చేయండి.
మమ్మీ డాడీకి నేను ఏది చెప్తే అదే. వాట్సాప్లో మన ఫోటోలు అప్లోడ్ చేస్తున్నాను. పెళ్ళెప్పుడా అని అడుగుతున్నారు.
నేను మన పెళ్ళి ఎప్పుడవుతుందా, హనీమూన్ ఎప్పుడు వెళ్దామా, బాబు పాపను ఎప్పుడు కందామా అని ఎదురు చూస్తున్నాను. ఈ వెయిటింగ్ నేను తట్టుకోలేనురా బాబోయ్.